ఉలవలు బెల్లము నెయ్యితో చేసిన ఈ లడ్లు ఒక్కసారి రుచి చూసారంటే వదిలిపెట్టరు. పిల్లలకు పెట్టారంటే రేసు గుర్రం పరిగెట్టినట్టు పరిగెట్టడమే, వాళ్ళ వెనకాల మనం పరిగెట్టడమే అనమాట. అంత శక్తి. నడిచే పిల్లలకి, బద్ధకంగా కూర్చుండే పిల్లలకి, ఆటలు ఆడుకోకుండా ఉంటారు కదా పిల్లలు, అలాంటి వాళ్ళకి పెట్టండి, వద్దన్నా నడుస్తారు, యాక్టివ్గా ఉంటారు. పెద్దలకు కూడా మోకాళ్ళ నొప్పులకి మంచిది. అంతేకాదు లూజుగా ఉన్న స్కిన్ను టైట్గా అయిద్ది అనమాట. చిన్నపిల్లల్లో కూడా కొంతమందికి లూజుగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా మంచి గట్టి బలం అనమాట. గుర్రాలకి ఎక్కువ పెడతారు, గుర్రాలకి, ఎద్దులకి, అరకలు దున్నే వాటికి ఎక్కువ పెడతారు. ఎందుకంటే కాళ్ళకి శక్తి రావడానికి అనమాట. ఇవి మనం తిన్నప్పుడు మనకు కూడా మేలు చేస్తాయి. జంతువులకే కాదు మనుషులు కూడా ఇవి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. బెల్లంలో ఐరన్ ఉంటుంది కాబట్టి పళ్ళు లేని వాళ్ళు కూడా చక్కగా ఇలా ఈజీగా చేసుకొని తింటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. ప్రాసెస్ ఎలాగో చూద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఉలవలు చక్కగా రాళ్ళన్నీ ఏరేసి చెరిగి కడిగి ఆరబెట్టాను. అలా మాత్రమే చెయ్యాలి. చాలామంది చేతులు తగులుతూ ఉంటాయి కాబట్టి రాళ్ళన్నీ ఏరుకొని చెరిగేసి కడిగి ఎండలో బాగా ఆరబెట్టండి. ఆరిన తర్వాత మాత్రమే ఇలా వేపుకోవాలి. పుచ్చులు ఏమన్నా ఉంటే చూసుకోండి. ఇవి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. మరీ నల్లగా వేపితే లడ్లు చేదుగా అనిపిస్తాయి, తినలేరు పిల్లలు. కానీ రోజుకు ఒక్కటి చిన్న సైజు లడ్డులు చేసి పిల్లలకి, పెద్దలకి, పళ్ళు లేని వాళ్ళకి, ముసలోళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి పెట్టండి. హెల్త్కి చాలా మంచిది. రకరకాలుగా చేసుకొని తినొచ్చు దీన్ని. ఉలవచారు చేసుకోవచ్చు, ఉలవ పప్పు చేసుకోవచ్చు. ఇలా వేపుకున్న తర్వాత మిగిలినవి కూడా కొద్ది కొద్దిగా వేసుకొని, ఎక్కువ వేసుకున్నారంటే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు. ఇలా వేగిన తర్వాత మనకు చిటపట్లాడతాయి, అది గుర్తు వచ్చిద్ది ఇవి వేగినాయి అని మనకు తెలియడానికి. ఇలా మొత్తం వేపుకున్న తర్వాత ఆరనివ్వాలి బాగా. ఎంత చల్లగా అయితే అప్పుడు మనకు పౌడరు మెత్తగా వచ్చిద్ది, లడ్లు కూడా బాగుంటాయి. బెల్లాన్ని ఇలా చాకుతో చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకోండి. ఇలా గీరితే చాలు పొడిలాగా వచ్చేస్తుంది. మిక్సీ వేసినప్పుడు ఈజీగా పట్టుకోవచ్చు. తాటి బెల్లం కూడా వాడుకోవచ్చు దొరికితే. ఆర్గానిక్ బెల్లంతో కూడా చేసుకోవచ్చు మీకు అందుబాటులో ఉంటే. ఆర్గానిక్ బెల్లం అయిపోయింది, అందుకని నేను ఇది మామూలుగా తెప్పించిన బెల్లంతోనే తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఉలవల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కువసేపు మిక్సీ ఆపి ఆపి తిప్పుకున్నారంటే మెత్తగా పౌడర్ లాగా అయిపోయిద్ది.
పళ్ళు లేని వాళ్ళు, చిన్నపిల్లలు కూడా ఈజీగా దీన్ని తినొచ్చు. దీన్ని బాగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. ఆపి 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 పట్టుకొని ఆ తర్వాత మీకు జల్లెడు ఉంటే జల్లెడు పట్టుకోండి, లేదంటే ఇలాంటి వడకట్టేది కూడా, అది కూడా జల్లిలాగే ఉంటుంది కాబట్టి దీంతోనే జల్లించుకోవచ్చు. చాలా మెత్తగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిక్సీ పట్టాను, ఇప్పుడు నేను దీంట్లో జల్లిస్తున్నాను అన్నమాట. ఇలా మీరు మెత్తటి అరిసెల జల్లెడతో కూడా జల్లించుకోవచ్చు. దీంట్లో కొంచెం పలుకుంటుంది అనుకుంటే ఇలా ఉలవలు మొత్తం కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్సీ పట్టుకుంటే చూడండి, ఉలవలు వేపిన తర్వాత ఇలా ఉన్నాయి. వీటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ మెత్తగా పట్టుకొని జల్లి పట్టుకుంటూ ఆ వచ్చింది మళ్ళీ మిక్సీలో వేసి ఆ తర్వాత ఉలవలు వేసుకొని మీరు మిక్సీ పట్టుకోండి. ఇవి హెల్త్కి చాలా మంచిది, జుట్టుకు కూడా చాలా మంచిది, స్కిన్ ముడతలను కూడా తగ్గించిద్ది. ఇలా కొద్ది కొద్దిగా పట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టండి. మీకు నచ్చితే చేసుకొని తిని కామెంట్ పెట్టండి. మేమైతే అప్పుడప్పుడు చేసుకొని తింటాను. మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా ఈజీగా వాళ్ళకి అరుగుతుంది అన్నమాట. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నారంటే సాంబార్ చేసుకోవచ్చు, సేమియాలో వేసుకోవచ్చు, కూరలు కొద్దిగా మీకు చిక్కదనం రావాలంటే కూడా ఇది కలిపి వేసారంటే మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ కాల్షియం బాగా అందుతుంది. స్కిన్కు కూడా చాలా మంచిదన్నమాట. స్కిన్కి ఎంత హెల్ప్ చేసిద్దంటే మాటల్లో చెప్పలేము. ఉలవలు నానబెట్టుకొని కూడా ఆ నీళ్లు తాగినా కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నారంటే పల్సగా ఉన్న కూరల్లో ఒక స్పూను నీళ్ళల్లో కలిపి వేస్తే మంచి రుచి వస్తుంది. అంతేకాదు సేమియాలో కూడా వేసుకోవచ్చు. ఏ ఇగురు కూరలు వాడుకున్నా ఒక స్పూను చల్లుకున్నారంటే కాల్షియం ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఉలవ పొడిని చిన్న మిక్సీ జార్లో వేసి బెల్లము వేస్తున్నాను. ఇందులో సరిపడంత బెల్లం వేసుకొని ఫస్ట్ కొంచెం పౌడర్ లాగా పట్టుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పౌడరు అలాగే తినొచ్చు. ఉలవ పేలాల పొడి అని కూడా అనొచ్చు. మనం ఇప్పుడు మిక్సీ పట్టగానే వెంటనే నీకే నెయ్యి కూడా వేసాను. వెంటనే ఇదిగో ఇలా వస్తుంది. సగం పక్కకు తీసేసి మనం ఉలవ పొడి ఎలా ఉంటుందంటే జొన్నలు వేపి చేస్తే పేలాల పిండి ఎలా ఉంటుందో అంత మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. సగం పక్కకు తీసుకొని పౌడర్ లాగా కూడా స్పూన్ వేసి పిల్లలకి పెట్టేయచ్చు. నేను సగం పక్కకు తీస్తాను, సగం లడ్లు చేస్తాను. చూడండి ఎలా ఉంటుందో పేలాల పిండి, ఉలవ పేలాల పిండి. ఇదిగో తీసాను చూడండి. ఇలా పొడి పొడిలాడుతూ ఒక గాజు దాంట్లో వేసుకున్నారంటే ఎప్పుడు కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ కాలం కూడా వన్ మంత్ వరకు అంతకు మించి ఉంచుకోవద్దు. దీన్ని ఉలవ పేలాల పొడి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చిన్న పిల్లలు మొదలు పెద్దల వరకు ఎవరైనా ఈ ఉలవ పిండిని తినొచ్చు. కడుపుల నొప్పి అనేదే రాదు, వేడి చెయ్యదు. ఎందుకంటే ఇందులో మనము బెల్లం వేసాము, నెయ్యి వేసాము. ఎముకలకు వెన్నెముక నొప్పి ఉన్న వాళ్ళకి ఇంకా బాగా పనిచేసిద్ది, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా పనిచేసిద్ది. మిగిలిన దాంట్లో నెయ్యి వేసుకొని ముద్దలుగా చేసుకోవాలి. చిన్ని చిన్న ఉండలు, ఒక మనిషికి ఎంత సరిపోతుందో ఒక్కటి తింటే చాలు. ఇది రోజుకి ఎక్కువేమి తిననవసరంలా, ఒక్కటంటే ఒక్కటి. ఇవి అయిపోగానే పిండి మనం చూసుకున్నాం కదా, ఆ పిండిని తీసుకొని మళ్ళీ ఇలా తయారు చేసుకొని ఏ రోజుకు ఆ రోజుకైనా మీరు తయారు చేసి పిల్లలకి స్నాక్ ఐటెంగా పెట్టవచ్చు, లంచ్ బాక్సుల్లో పెట్టుకోవచ్చు, ప్రయాణాల్లో పెట్టుకోవచ్చు. బయట తినకూడదు అనుకుంటే. గడిచిన కాలం అంతా వాళ్ళు ఎక్కువ ఇయ్యే ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తినేవాళ్ళు. అందుకే వాళ్ళు ఎంత దూరమైనా నడవగలరు. ఇప్పుడు బైకులు కార్లు వచ్చినాయి కానీ అప్పుడు ఎక్కడున్నాయి, నడకే కదా. అందుకే వాళ్ళకి అంత శక్తి అన్నమాట. ఎక్కువగా ఈ ఉలవచారు ఖచ్చితంగా వాళ్ళు కొద్దిగైనా ఉలవలైనా తింటారు. ఉలవలు బెల్లం ఉడకబెట్టుకొని బె ఉలవలు ఉడకబెట్టుకొని బెల్లం వేసి దంచి తిన్నా కూడా మంచి బలమే. ఇలా లడ్లు చేసుకొని తిన్నా కూడా మంచి బలమే. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు @ RahelammaBujji. మిగిలిన ఉలవ పిండిని ఇలా ఒక స్టీల్ దాంట్లో వేసేసి మూత పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్లు చేసుకోవచ్చు. కూరల్లో కూడా, ఇగురు కూరల్లో కూడా చల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది.
కుక్క కరిసిన వారు ఉలవలు తినకూడదు.